యంగ్ ఇండియా కే బోల్ కార్యక్రమాన్ని యువత సద్వినియోగం చేసుకోవాలని యూత్ కాంగ్రెస్ జాతీయ కార్యదర్శి మమతా నాగిరెడ్డి కోరారు. విశాఖ ఎల్లమ్మ తోటలో గల కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో బుధవారం నిర్వహించిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్ యువజనులందరూ ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని కోరారు. ఈ వెబ్సైట్కు యువజనులు వీడియోలు పంపాలని కోరారు. పోటీల అనంతరం విజేతలకు బహుమతులు అందజేస్తామని తెలిపారు. దేశంలో యువతకు సత్యం, న్యాయం, సమానత్వం కోసం పోరాడుతున్నామన్నారు. గత ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు కేంద్ర ప్రభుత్వం యువతకు ఏటా 2 కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలని కోరారు. దేశంలో బీజేపీ కూటమి ప్రభుత్వం గత 10 ఏళ్లలో 20 కోట్ల ఉద్యోగాలు ఇవ్వలేదని గుర్తు చేశారు. జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు అడ్డాల వెంకటవర్మరాజు మాట్లాడుతూ యంగ్ ఇండియా సీజన్ 5లో భాగంగా పోటీలు యువజనులకు నాయకత్వ లక్షణాలు పెంపొందించడానికి, ప్రతిభను చూపడానికి ఉపయోగపడుతుందని అన్నారు. యువత డ్రగ్స్కి బానిసలు కాకుండా ఇటువంటి పోటీలు నిర్వహిస్తున్నాం. యువత రాజకీయాల్లో రాణించాలి అన్నారు. యూత్ కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షుడు లక్కరాజు రామారావు మాట్లాడుతూ యంగ్ ఇండియా కార్యక్రమం విజయవంతం లక్ష్యంగా పనిచేస్తున్నట్లు తెలిపారు. బీజేపీ కూటమి నేతలు నల్లధనం సంగతి మర్చిపోయారని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు సతీష్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఇండియన్ యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఒక కంటెస్ట్ జరగబోతుంది. ఇక్కడ ఆల్రెడీ పోస్టర్ లాంచింగ్ కోసం మా యూత్ కాంగ్రెస్ ఏఐసిసి ఇన్ఛార్జ్ అయిన మమతా నాగిరెడ్డి గారు, అలాగే యూత్ కాంగ్రెస్ స్టేట్ ప్రెసిడెంట్ లక్కరాజు రామారావు గారు, అలాగే మిగతా జిల్లాల నుంచి వచ్చినట్టు యూత్ కాంగ్రెస్ లీడర్స్కి, అలాగే స్టేట్ యూత్ కాంగ్రెస్ లీడర్స్కి అందరికీ విశాఖ కాంగ్రెస్ పార్టీ తరఫున స్వాగతం పలుకుతున్నాం. ఈరోజు ఏంటంటే ఒక మన కాంగ్రెస్ పార్టీ యూత్ కాంగ్రెస్ ఒక సీజన్ 5 యూత్ యంగ్ ఇండియా ఒక బోల్ అనే సీజన్ 5 అనే కంటెస్ట్ ఒకటి పెడుతుంది. ఇదేంటంటే మన విశాఖ జిల్లా వాళ్ళు కానీ, అలాగే మన స్టేట్లో ఆంధ్రప్రదేశ్ యంగ్ పీపుల్ అందరూ యూత్ అంతా ఉపయోగించుకొని మనలో ఉన్న యూత్లో ఉన్న లీడర్షిప్ క్వాలిటీస్ కానీ, అలాగే వాళ్ళు మంచి స్పోక్స్ పర్సన్స్ కానీ వాళ్ళు ఈ కంటెస్ట్లో పాల్గొని, అలాగే ఈ యూత్ కాంగ్రెస్ ఇచ్చే ప్రైజ్ గెలుచుకొని, అలాగే వాళ్ళ టాలెంట్ బాగా వాళ్ళు ఉపయోగించుకొని నెంబర్ 1 వచ్చినప్పుడు అలాగే స్పోక్స్ పర్సన్స్ పోస్ట్ కూడా యూత్ కాంగ్రెస్ తరఫున ఇవ్వడం జరుగుతుంది. ఈ కంటెస్ట్లో మన విశాఖ జిల్లా యువత అంతా అన్ఎంప్లాయ్మెంట్, డ్రగ్స్కి బానిస అయిపోతున్న యువతను చూసి మిగతా యువత ఇది దాన్ని ఎలాగైతే జయించాలి, దానికి వైపు వెళ్లకుండా అన్ఎంప్లాయ్మెంట్ని ఎలాగ జయించాలి, డ్రగ్స్కి బానిస కాకుండా ఎలాగ జయించాలి అన్న విషయాల మీద వాళ్ళు ఒక వీడియో ఇస్తారు వెబ్సైటు. ఆ వెబ్సైట్కి వీడియో చేసి మేడం చెప్పినట్టు ఆ వీడియోని పంపిస్తే ఆ కంటెస్ట్లో గెలిచిన వాళ్ళందరికీ ప్రైజ్ మనీ అలాగే ప్రైజ్ ఇస్తారు. పోస్టర్ లాంచింగ్ కూడా ఈరోజు జరగబోతుంది. అది మనందరూ విశాఖ కాంగ్రెస్ పార్టీ తరఫున మీ యువత అందరికీ విజ్ఞప్తి చేసేది ఒకటే, ఇవాళ యువతే దేశానికి ఒక మెయిన్ సోర్సెస్. ఇవాళ ఇండియా కానీ అదర్ కంట్రీస్ కానీ యువత లేకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. యువత రాజకీయాల్లో కానీ యువత ముందుకు రాకపోతే మన దేశ భవిష్యత్తు లేదు. కాబట్టి యువత అంతా ముందుకొచ్చి ఈ కంటెస్ట్లో పాల్గొని వాళ్ళు రాజకీయాల్లో కూడా మేము జాయిన్ అవ్వాలి, రాజకీయాల్లో కూడా మేము ఉంటాం, లీడర్షిప్ క్వాలిటీస్ మాకు కావాలి అన్నదానికి ఇది మంచి ప్లాట్ఫామ్గా మేము భావిస్తున్నాం. మా యూత్ కాంగ్రెస్ పెట్టిన ఈ కంటెస్ట్ని మీరు అందరూ ఉపయోగించుకొని మీలో ఉన్న టాలెంట్ని బయటికి తీసుకురండి. దేశానికి ఉపయోగపడాలి, అలా మన కుటుంబానికి ఉపయోగపడాలి, మన రాష్ట్రానికి మన జిల్లాకు ఉపయోగపడాలని నేను యువత అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఖచ్చితంగా ఇది ఉపయోగించుకోవాలని ఈ మంచి అవకాశాన్ని మాకు ఇచ్చినటువంటి మా రాహుల్ గాంధీ గారికి, అలాగే మా యూత్ కాంగ్రెస్ లీడర్స్కి, అలాగే మా వైఎస్ షర్మిలారెడ్డి గారు పిసిసి అధ్యక్షురాలు వాళ్ళకు కూడా ధన్యవాదాలు ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాం. ఇది తప్పనిసరి. ఇవాళ యువతకి టైం అంతా సోషల్ మీడియా వేస్ట్గా టైం వేస్ట్ చేస్తున్నారు. ఆ టైము ఈ కంటెస్ట్ ఒక టాలెంట్ మీద బేస్డ్ అయ్యే ప్రోగ్రామ్ కాబట్టి ఈ టాలెంట్ దాన్ని గుర్తించడానికి మేము అందరూ ఉన్నాం. మా యూత్ కాంగ్రెస్ ఉంది. ఖచ్చితంగా మీ అందరికి మేము సపోర్ట్ చేస్తాం. మీరు రాజకీయాల్లోకి రావాలని మేము ఆహ్వానిస్తున్నాం. అలాగే ఈ కంటెస్ట్ను ఉపయోగించుకొని మంచి పేరు తెచ్చుకొని మీ కుటుంబానికి, దేశానికి, ఈ రాష్ట్రానికి, ఈ జిల్లాకు కూడా మంచి పేరు తీసుకొస్తారని ఈ సభాముఖంగా తెలియపరుస్తూ.
అందరికీ నమస్కారం. నా పేరు లక్కరాజు రామారావు, రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిని. ఈరోజు విశాఖపట్నం జిల్లాలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువజన కాంగ్రెస్ కార్యవర్గ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆల్ ఇండియా యూత్ కాంగ్రెస్ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఒక కార్యక్రమాన్ని ఈరోజు విశాఖపట్నం కార్యవర్గ సమావేశంలో లాంచ్ చేయాలని చెప్పేసి యంగ్ ఇండియా కే బోల్ అనే కార్యక్రమాన్ని లాంచ్ చేయడం జరుగుతూ ఉంది. యంగ్ ఇండియా కే బాల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, దేశంలో ఉన్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో వారిలో ఉన్నటువంటి టాలెంట్ను బయటకు తీసుకొచ్చే ప్రోగ్రామే ఈ యంగ్ ఇండియా కే బోల్. ఆల్రెడీ గతంలో 4 సీజన్స్ జరిగినాయి. మరి 5వ సీజన్ రీసెంట్గా ఢిల్లీలో లాంచ్ చేయడం జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్ యువజన కాంగ్రెస్ తరఫున ఈరోజు విశాఖపట్నంలో యంగ్ ఇండియా కే బోల్ సీజన్ 5ని లాంచ్ చేయడం జరుగుతుంది. ఇందులో ముఖ్య అంశాలు ఏంటంటే, ఒకటి యువత మత్తు డ్రగ్స్ పైన, అలాగే అన్ఎంప్లాయ్మెంట్ మీద, అలాగే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మీద, అలాగే కాన్స్టిట్యూషన్ మీద వాళ్ళలో ఉన్నటువంటి టాలెంట్ని స్పీచ్ రూపంలో కానివ్వండి, రీల్స్ రూపంలో కానివ్వండి, లేకపోతే డిబేట్ రూపంలో కానివ్వండి, ఒక 60 సెకండ్లు వీడియో రికార్డ్ చేసి యంగ్ ఇండియా కే బోల్ www.iyc.inలో వాళ్ళు రిజిస్టర్ చేసుకుంటే దేశంలో ఉన్నటువంటి ప్రతి రాష్ట్రంలో ఉన్నటువంటి యువకులు ఎవరైతే రిజిస్టర్ చేసుకుంటారో వాళ్ళని సాగ్రిగేట్ చేసి విన్నర్స్ని నేషనల్ స్పోక్స్ పర్సన్గా అలాగే రన్నర్స్కి ప్రైజ్ మనీ ఉంటుందని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే దేశంలో ఉన్నటువంటి ఏదైతే ప్రభుత్వాల్ని ఎండగట్టే విధంగా వారిలో ఉన్నటువంటి టాలెంట్ని బయటకు తీసుకొచ్చి వారి వాయిస్ని మన దేశం యొక్క యువకుల యొక్క వాయిస్గా మీరు ఈ కార్యక్రమంలో పాల్గొని మీ యొక్క వాయిస్ని వినిపించాలని చెప్పేసి మేము ఆల్ ఇండియా యూత్ కాంగ్రెస్ తరఫున అలాగే రాష్ట్ర యువజన కాంగ్రెస్ తరఫున మేము మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాం.
A very warm good morning to one and all here, especially to the media personals. Today, we all are here to launch a very prestigious program and initiative taken by Indian Youth Congress, that is Young India Ke Bol Season 5. This is not just a platform, it's a moment for the youth to take up and shine by raising their voice. This is an incredible opportunity and initiative by Indian Youth Congress. Last month on 9th December, our national president have launched this program, and now today here in Visakhapatnam, we are launching a statewide Indian Youth Congress initiated program, which is Young India Ke Bol Season 5. The main purpose of this program is to invite the youth all across the state who have the fire and desire to speak about the ongoing issues and crisis which India is facing. Majorly, the youth of the India is hit by rising unemployment and drug abuse. So, this is again a movement which is led by Indian Youth Congress. We are inviting all across the state the youth to speak about the rising unemployment issues, privatization issues, demonetization issues, and the policies which is not been implemented by the BJP-led NDA government, and because of which the nationwide Indian citizens and people are suffering. So basically, if you have the fire to speak about the truth, justice and Social welfare, if you have the fire to speak about the rising unemployment and drug abuse, if you have the vision to lead India into a brighter future and stronger future, then we invite the youth to speak about all these issues and raise their voices against this government. So now they have to register through with IYC app, and they can send a 90 seconds video speaking about save constitution and the social justice which is not been given by the present government. I appeal to all the youth of Andhra Pradesh to participate actively in this program and make it huge success. Not only this, Indian Youth Congress is giving a golden opportunity of them becoming IYC official spokespersons. So just don't waste any more time and don't wait. Immediately go and register through with IYC app and send your videos to us. You will be shortlisted and the finalist will be trained by the senior Congress leaders, and they will be given an opportunity to raise their voices against the atrocities and social injustice which we all are suffering through. So we have to also held accountable this government about the policies which they have promised, like 2 crores job when they have come in power in 2014. According to that, till now they have to give in within 10 years 20 crores jobs. But what the Indian youth have left with? They have left with unemployment, drug abuse, and without any jobs. They talk about Achhe Din. Through this media, I want to ask, where is the Achhe Din which was promised by BJP government? They talk about Make in India. They talk about Digital India. Where are the promises? Now is the time, high time that we hold accountable BJP government for all their failures, and we ask them and raise them all these questions. I appeal once again and request sincerely to all the youth of Andhra Pradesh especially to participate in this program and make it huge success and let your voice spark the change which India needs. Thank you.